ఆంధ్రప్రదేశ్లో సారీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైసీపీల మధ్య ఆరోపణల పర్వం కొనసాగుతోంది. తల్లి ఒడినే తల్లికి వందనంగా మార్చారు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒక్క అంటే ఆ మేనిఫెస్టోలో ఇచ్చింది వేరు, ఈ మేనిఫెస్టోలో ఇచ్చింది వేరు. పిల్లల చదువులకు ఏ పేదింటి తల్లి భయపడద్దు, పిల్లల్ని బడికి పంపితే చాలు, ప్రతి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంటే, రెండు వేల ఇరవై నాలుగు తెలుగు కూటమి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తాము అని చెప్పి. అండ్ ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన జీవో ట్వంటీ నైన్లో ఈచ్ మదర్ అని చెప్పి మెన్షన్ చేయడాన్ని వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. సార్, మీరు హామీ ఇచ్చారు, ఆ హామీని అమలు చేయడం లేదు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఏది వాస్తవం?
ఇప్పుడు జీవో ట్వంటీ నైన్ ఇంటర్ప్రిటేషన్తో సంబంధం లేదు. చాలా సింపుల్ క్వశ్చన్ కదా, ఒక్కరికి ఇస్తారా, ఎంతమంది పిల్లలకైనా ఇస్తారా? దీనిపైన ముఖ్యమంత్రి క్లారిఫై చేస్తే సరిపోతుంది, ఇంకేముంది అందులో? ఇప్పుడు దీనిపైన ఆరోపణలు ప్రత్యారోపణలకు అవకాశం లేదు. పబ్లిక్ డొమైన్లో ఉన్న ప్రామిసే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కరికి ఇస్తే మేము కుటుంబంలో ఎంతమంది చదువుకునే బిడ్డలున్నా ఇస్తామని తెలుగుదేశం అన్నమాట నిజం, పబ్లిక్ డొమైన్లో ఉన్నదే కదా అది. సో దానికి ఇప్పుడు జీవో ట్వంటీ నైన్లో ఒకవేళ అలా లేదు, సో మీరు రాంగ్గా అర్థం చేసుకుంటున్నారంటే ఏదైనా మళ్ళీ జీవోని సరి చేసుకోవచ్చు. జీవో is not permanent కదా.
ఎస్
జీవో ఏమి రాజ్యాంగ సవరణ కాదు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ కాదు.
సార్,
జీవోను ఇలా ఉంది అలా ఉంది అని జీవో మీద ఏకులు ఏ పీకలు ఇక్కడ ఈకలి పీకడం కన్నా కూడా దాని మీద మరో క్లారిఫికేషన్ వస్తే సరిపోతుంది. జీవోకి అడెండమ్ అని కూడా ఇష్యూ చేయొచ్చు. సో let the ఎడ్యుకే విద్యాశాఖ ఒక జీవోలో అడిషనల్గా క్లారిఫికేషన్ ఇచ్చి, లేదు ప్రతి బిడ్డకు each mother and each child అని యాడ్ చేస్తే సరిపోతుంది కదా. So every child of each mother అని అంటే అయిపోతుంది. సో ఆ క్లారిటీ జీవో పైన విమర్శలు, జీవో పైన వివాదాల కన్నా కూడా విధానం పైన ఏంటి? సో సూటి ప్రశ్న ఏంటి, మీరు ఇద్దరికి ఇస్తారా ఒక్కరికి ఇస్తారా? గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరికి ఇచ్చారు అమ్మఒడి. super six అనేది revise and enlarge edition of welfare schemes కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తా అంటే టీడీపీ నాలుగు వేలు ఇచ్చారు కదా. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఇచ్చే స్కీములకు అదనంగా కొత్త స్కీములు, ఇప్పుడు మహిళలకు ఉచిత రవాణాతో పాటు కొన్ని స్కీముల్లో ఎన్హాన్స్డ్ ఎలక్ ఎంటైటిల్మెంట్ అంటారు. అంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రైతు భరోసా విషయంలో కూడా మీకు పెంచి ఇస్తామని ప్రామిస్ చేశారు కదా. అందులో బాధ భాగంగానే చదువు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకు చదువుకి ఇస్తామన్నది హామీ అది. సో పబ్లిక్లో ఉన్న పర్సెప్షన్ కూడా అదే. మీరు మేనిఫెస్టోలో ఏమున్నదన్నది తర్వాత సంగతి. నా అంచనా బైట్స్ కూడా దొరుకుతాయి మీరు అప్పుడు చేసిన ప్రామిస్ కూడా.
నేను ఒకటి వినిపిస్తాను సార్. మంత్రి నిమ్మల రామానాయుడు.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఈ అబ్బాయికి పదిహేను వేలు, ఆ పాపకి, ఈ పాపకి పదిహేను వేలు. ఈ పాపకి, ఆ బాబుకి పదిహేను వేలు. ఈ బాబుకి, పిల్లలకి అంటే అట్లా చదువుకున్న వాళ్ళందరికీ కదా, ఆ చిట్టికి కూడా పదిహేను వేలు వస్తుంది ఇంకో సంవత్సరం. మీకు పద్దెనిమిది వేలు వస్తుంది, మీకు పద్దెనిమిది వేలు వస్తుంది. ఏమ్మా హ్యాపీ కదా? ఏమ్మా పింఛన్ ఏమన్నా మన పెద్దోళ్ళు ఉంటే నాలుగు వేలు పింఛన్ వస్తుంది, వికలాంగులు ఉంటే ఆరు వేలు వస్తుంది.
రైట్ సార్. ఇప్పుడు నిమ్మల రామానాయుడు గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా చేసిన ఈ హామీల్ని, ఇచ్చిన హామీల్ని వైసీపీ నాయకులు ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉన్నారు సార్. వైసీపీ సోషల్ మీడియా కూడా ఇదే వీడియోని ట్రోల్ చేస్తుంది
ఏదన్నా ఇప్పుడు ఒక్కరికి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా అన్నది తేలాలి అంతే కదా.
సార్.
ఇప్పుడు ఎవరు ఏమన్నారు, ఏం చేశారు, జీవోలో ఏముంది, వీటన్నిటి అల్టిమేట్గా ఇంప్లిమెంటేషన్లో మీరు ఒక్కరికి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా తేల్చాలి. ఇద్దరిని కాదు, ఒక్కరికి ఇస్తారా, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తారా. సో ఇది జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పద్ధతిలోనే మేము అమలు చేస్తాం, తేడా ఏమీ లేదు అని కనుక టీడీపీ నాయకత్వం చెప్తే ఒకరి పద్ధతి. కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే ఇచ్చారు, మేము బిడ్డలు ఎంతమంది ఉంటో అంతమందికి ఇస్తాం, మా జగన్మోహన్ రెడ్డి కన్నా బెటర్ పాలసీ అని టీడీపీ చెప్తే సంతోషిస్తాం. ఇందులో కన్ఫ్యూజన్ ఏముంది? చాలా సింపుల్ క్లారిఫికేషన్ రావాలి ముఖ్యమంత్రి నుంచో విద్యాశాఖ మంత్రి నుంచో ఒక సింపుల్ క్లా క్లారిఫికేషన్. లోకేష్ అయినా లేదు ఇది రాంగ్, జీవోలో ఏమన్నా ఉంటే మేము అవసరం వస్తే సరి చేస్తాం. అందువల్ల జీవోలో ఏమున్నది అన్న దాని మీద పంచాయతీ అవసరం లేదు. జీవోలో ఒకవేళ కనుక తప్పు ఉంటే దాన్ని సరి చేసుకోవచ్చు, జీవోను మార్చుకోవచ్చు కదా. జీవో పాలసీని డిసైడ్ చేయదు, పాలసీ జీవోని డిసైడ్ చేస్తుంది. ఒకవేళ జీవో డ్రాఫ్టింగ్లో ఏదైనా రాంగ్ మీనింగ్ వచ్చింది అనుకుందాం, it can always be revise. అందువల్ల పంచాయతీ జీవోతో కాదు. సో జీవోలో ఇలా ఉంది కదా అంటే పంచాయతీ పాలసీతో, పాలసీలో ఏముంది అనేది పాయింట్. పాలసీకి తగ్గట్టుగా జీవో లేదు అంటే తెలుగుదేశం ఇప్పుడు కూటమి ప్రభుత్వ విధానం కుటుంబంలో ప్రతి బిడ్డకు ఇవ్వడమే విధానం అనుకుందాం. ఇక జీవోలో ఏముంటే ఏముంది, ఒకవేళ జీవో సరిగా లేకపోతే జీవో కరెక్ట్ చేసుకుంటాను, జీవో సరిగానే ఉంది అనుకుంటే అలాగే ఇంప్లిమెంట్ చేస్తారు. అందువల్ల పాలసీ ఏంటి అనేది ఇంత వివాదం జరుగుతుంది, విమర్శలు వస్తున్నాయి కనుక విద్యామంత్రి లోకేష్ దానిపైన ఒక ప్రకటన, లేదు ఇది రాంగ్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, రాంగ్ ఇంప్రెషన్ కలుగుతుంది, ప్రతి బిడ్డకు మేము ఇస్తాము, మేము గతంలో హామీ ఇచ్చినట్టు. లేదు తెలుగుదేశం పార్టీ వివరణ కూడా ఇవ్వచ్చు, లేదు మేము ఇవ్వము, ఇవ్వలేము, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినంత ఇస్తాం, ఎక్కువ ఇవ్వమని చెప్పమనండి. ఏదో ఒకటి చెప్పేస్తే తేలిపోతుంది కదా వ్యవహారం.
రైట్ సార్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో పిల్లల్ని బడికి పంపితే చాలు ప్రతి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని మాత్రమే వాళ్ళు హామీ ఇచ్చారు. కానీ వైఎస్ భారతి అవ్వచ్చు, అప్పుడు జగన్కి సపోర్ట్ చేసిన షర్మిల కూడా, కానీ ఎలా ఇచ్చారంటే ప్రతి విద్యార్థికి ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేలు ఇస్తాము అని హామీ ఇచ్చారు. ఓవరాల్గా వాళ్ళు ఇచ్చిన ఎష్యూరెన్స్ అది. ఇదే విషయాన్ని ఇప్పుడు షర్మిల నిన్న క్వశ్చన్ చేశారు సార్. chandrababu naidu గారి సంగతి సరే, మరి మీరేం చేశారు జగన్ అంటూ ఆరోపణలు చేశారు. దీనిపై వైసీపీ నాయకులు కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారని, అసత్యాలు చెబుతున్న షర్మిల ఇవిగో వాస్తవాలంటూ కొన్ని వాస్తవాలని అంటే ఆ రెండు మేనిఫెస్టోల్ని కూడా పేర్ని నాని చూపించి షర్మిలను ఎద్దేవా చేశారు. అండ్ ఇంకో కామెంట్ కూడా చేశారు షర్మిలకు సంబంధించి, భారతీయ జనతా పార్టీ కోసం, chandrababu naidu కోసం మాత్రమే షర్మిల రాజకీయాలు చేస్తూ ఉన్నారు అని చెప్పి.
షర్మిల ఎవరి కోసం రాజకీయం చేయాలన్నది షర్మిల ఇష్టం కదా.
సార్
షర్మిల ఎలా ఎవరి కోసం రాజకీయాలు చేయాలో పేర్ని నానో జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేయడు.
సార్
షర్మిల కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బీజేపీ కొరకు రాజకీయం ఎలా చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కాంగ్రెస్ పార్టీ కొరకే రాజకీయం చేస్తుంది కదా. షర్మిల పైన ఆ విమర్శ ఎందుకు చేస్తుందంటే మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు కనుక రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు చేసే పని అదే. జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తే ఆటోమేటిక్గా నువ్వు టీడీపీ కొరకు పనిచేసినట్లే. మనం ఇక్కడ చూడలేదా తెలంగాణలో కేసీఆర్ని ప్రశ్నిస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు వెంటనే, మీరు బీజే బీజేపీ కొరకే పనిచేస్తున్నారు అని. లేదు మోడీని ప్రశ్నిస్తే బీజేపీలు ఏమన్నారు, మీరు కేసీఆర్ కొరకే చేస్తున్నారు అన్నారు. సో అల్టిమేట్గా షర్మిల రాజకీయం షర్మిల కొరకు చేస్తారు. షర్మిల chandrababu కొరకో బీజేపీ కొరకో రాజకీయం చేయాలంటే ఆ పార్టీలోనే చేరుతారు కదా. కాంగ్రెస్ పార్టీలో చేరి ఒక రెండు శాతం ఓటింగ్తో ఈ chandrababu naidu కి ఏం రాజకీయంగా ఉపయోగపడతారు? సో అందువల్ల బీజేపీలో చేరి బీజేపీ నాయకురాలుగా మారి ఇప్పుడు chandrababu naidu ప్రభుత్వంలో క్యాబినెట్లో కూడా ఉండేది కదా. సో అందువల్ల షర్మిల ఎలా రాజకీయం చేస్తుందనేది ఆమె రాజకీయ హక్కది. సో ఆమె ఏమైనా చేస్తారు, ఆమె చేసిన విమర్శ రైటా రాంగా అనేదే క్వశ్చన్. సో అందువల్ల ఆమె ఎవరి కొరకు రాజకీయం చేస్తుంది అనే ఆరోపణలో అర్థం లేదు. ఆ మాటకైతే జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ కోసమే రాజకీయం చేశారు కదా ఐదేళ్ళు. ఆయన ఏమీ బీజేపీ వ్యతిరేక రాజకీయం ఏం చేయలే కదా. పేరు నాని తెలియదా, ఈ ఐదేళ్ళు బీజేపీకి అనుకూల రాజకీయమే చేశారు జగన్మోహన్ రెడ్డి. చివరకు పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెడితే కూడా అప్పటికి ఎన్డీఏలో లేని chandrababu naidu కానీ, ఎన్నడూ ఎన్డీఏలో లేని జగన్మోహన్ రెడ్డి కానీ బీజేపీకి అనుకూలంగానే పార్లమెంట్లో ఓటేయించారు కదా తమ పార్టీ ఎంపీలతో. ఇది అందరికీ తెలిసిన విషయం, కళ్ళ ముందున్న విషయం. అందువల్ల బీజేపీ విషయంలో chandrababu naidu అయినా జగన్ అయినా అందరూ బీజేపీ అనుకూల రాజకీయం చేసింది. ఇందులో బీజేపీ వ్యతిరేక రాజకీయం ఎవరు చేశారు కనుక ఇక chandrababu naidu అనుకూల రాజకీయం చేస్తారనుకోండి. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడం అనేది షర్మిల రాజకీయం, అందరికీ తెలుసు. షర్మిల chandrababu కోసం రాజకీయాల్లోకి ఎంటర్ కాలే. షర్మిలకు జగన్మోహన్ రెడ్డితో ఉన్న విభేదాల వల్ల ఆమె విడిపోయారు. ఆమెకు విడిపోవడానికి ప్రాతిపదిక chandrababu naidu కాదు. వీడు జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో రాజకీయం, జగన్మోహన్ రెడ్డితో వ్యతిరేకతతో రాజకీయం చేసేటప్పుడు ఆమె ఫోకస్ అంతా జగన్మోహన్ రెడ్డి పైన ఉంది, సహజంగా chandrababu naidu పైన లేదు. అది ఈవెన్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా చూసాము. సో ఇప్పుడు కూడా ఆ ఫోకస్ ఆమె కాంగ్రెస్ పార్టీకి రాజకీయ లక్ష్యం వేరు, జగన్ వైఎస్ షర్మిల రాజకీయ లక్ష్యం వేరు. వైఎస్ షర్మిల రాజకీయ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి, అందులో డిస్ప్యూట్ ఏమీ లేదు కదా. సో అందువల్ల ఆమె ప్రభుత్వం పైన పోరాడకుండా ప్రతిపక్షం పైన పోరాడుతుంది. సో ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ప్రతిపక్షాన్ని ప్రశ్నిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఏం చేశాడు అనేది అయిపోయింది, అది ముగిసిన అధ్యాయం కదా.
ఐదేళ్ళ అమ్మఒడి అమలైన తీరు చూసాం. అప్పుడు కనుక ప్రశ్నిస్తే ఉపయోగపడేది. సో జగన్మోహన్ రెడ్డి ఇద్దరికని ఇస్తామని ఒకరికి ఇచ్చిన షర్మిల ఎందుకు మౌనంగా ఉన్నారు? అప్పుడు మౌనంగా ఉండాల్సింది కాదు కదా, అప్పుడే రోడ్డు మీదకి రావాల్సిందే. కానీ అప్పటికి ఇంకా ఒక జగన్తో పంచాయతీ లేదు, అందువల్ల ఆమె ఏం బయటికి రాలేదు. సో అయిపోయి ముగిసిన అధ్యాయం. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికారంలో లేడు. ఐదేళ్ళు ఒక కుటుంబంలో ఒక్కరికే అమలైంది. అమలైనప్పుడు ఏనాడు ప్రశ్నించని, విమర్శించని, పోరాడని షర్మిల ఇప్పుడు ఆ చరిత్ర తీయడం వల్ల ఉపయోగమే ఉన్నది. ఇప్పటి ప్రభుత్వాన్ని అడగాలి, అయ్యా మీరు ఇద్దరు ఒక్కరికే ఇస్తారా, కుటుంబంలో అందరు బిడ్డలకి ఇస్తారా అని. సో ఇప్పుడు ప్రభుత్వాన్ని అడగకుండా గత ప్రభుత్వ హయాంలో చేయలేదు, గత ప్రభుత్వంలో చేయనప్పుడు మీరెందుకు మౌనంగా ఉన్నారు, మీరు ఎందుకు రోడ్డుకెక్కి పోరాడలేదు అనే ప్రశ్నకు ఆన్సర్ ఉండాలి కదా. సో అందువల్ల ఎప్పుడు కూడా ప్రతిపక్షాన్ని ప్రశ్నిస్తే ప్రయోజనం ఉండదు, ప్రభుత్వాన్నే ప్రశ్నించడం వల్ల ప్రజలకు ఉపయోగం. సో ప్రజ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించిన జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కుటుంబాలు అందరికీ ఇవ్వగలడా? అయిపోయింది కదా. సో కొంచెం జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో ఏం చేయలేదో ప్రజలు ఆల్రెడీ తీర్పు చెప్పారు కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఇద్దరికి ఇవ్వలేదు అని అన్నా కూడా ఆయన ఏం ఇవ్వలేడు. కానీ ఇప్పుడు chandrababu naidu ప్రశ్నిస్తే ఇద్దరికి వచ్చే అవకాశం ఉంది కదా. ఇప్పుడు chandrababu naidu ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ద్వారా పేద ఇంట్లో ప్రతి బిడ్డకు ప్రభుత్వ సాయం దక్కే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి విమర్శించడం వల్ల కొత్తగా పేదలకు దక్కేదేమీ లేదు. అందువల్ల ఈ ప్రభుత్వాన్ని అడ క్లారిఫికేషన్ అడగాల్సింది ఏంటంటే, అయ్యా ఈ జీవో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది, అందువల్ల దీనిపైన వివరణ ఇవ్వండి. మీరు కుటుంబంలో ప్రతి బిడ్డకి ఇస్తారని మీరు ఎన్నికల సమయంలో కలిగిన అభిప్రాయము, లేదు మీరు ప్రతి బిడ్డకి ఇస్తారా ఇవ్వరా తేల్చేయండి అనేది క్లియర్గా ప్రజలు, ఆ తర్వాత ప్రజల నిర్ణయం ప్రజలకు. అందువల్ల ఆ స్పష్టత రావాలని షర్మిల కూడా అడగాలి. అది షర్మిల అదడగకుండా అంటే chandrababu naidu ప్రభుత్వ విధానం ఏంటి అని అడుగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కిందటి ప్రస్తావన తీస్తే డెఫినెట్గా ఇలాంటి విమర్శలకు అవకాశం ఉంటుంది కదా.
రైట్ సార్. ఇక వైఎస్ జయంతికి నివాళులర్పించే దానిలో Congress and Y S R Congress party ఈ రెండు పార్టీల నాయకులు కూడా పోటీ పడ్డారు. వైఎస్ మావాడే అంటే మావాడే అని చెప్పుకుని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు షర్మిల ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్కు ఏ సంబంధము లేదు అని చెప్పి. రాజశేఖర రెడ్డి ఆశయాల్ని జగన్ విస్మరించారు కాబట్టి వైఎస్ వారసురాలని నేనే అని క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరు వారసులు?
అంటే కుటుంబ వారసులైతే ఇద్దరు, జగన్ బిడ్డ అత్త కొడుకు.
అవును సార్, రాజకీయ వారసులు
ఇప్పుడు రాజకీయ వారసులు అనేది షర్మిల తేల్చేది కాదు కదా, ప్రజలు తేల్చాలి కదా.
సార్.
ప్రజలు ఎవరికి తేల్చి ఇచ్చారు వారసత్వం? నలభై శాతం ఓటింగ్ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్లా, ఒక్క శాతం ఓటింగ్ వచ్చిన ఒక రెండు శాతం ఓటింగ్ వచ్చిన షర్మిలకి ఇచ్చినట్లా?
సార్
సో ప్రజలు ప్రజా కోర్టులో ఎవరు వారసులు తేలుస్తారు. ఇప్పుడు ఎన్టీ రామారావు వారసత్వం ఎవరిదని చర్చ జరిగింది. సో chandrababu naidu పైన ఇప్పటికీ కూడా వెన్నుపోటుదారుడు, మా మనము వెన్నుపోటుదారుడు ఇప్పటికీ అంటుంటారు. నరేంద్ర మోడీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు అన్నాడు, ఇప్పుడు అన్నాడు. కానీ సో మరి కానీ ఏం జరిగింది? చరిత్ర ఏం ఏం తేల్చింది? ప్రజలు ఏం తేల్చారు? ప్రజలు ఎన్టీ రామారావు రాజకీయానికి chandrababu naidu వారసులను తేల్చారు. మీరు హరికృష్ణుని వారసులను తేల్చలేదు, లక్ష్మీపార్వతి వారసులను తేల్చలేదు, దగ్గుపాటి పురంధరేశ్వరి వారసురాలను తేల్చలేదు, దగ్గుపాటి వెంకటేశ్వర వారసులను తేల్చలేదు కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ, అన్న తెలుగుదేశం పార్టీ అని కూడా పెట్టుకున్నారు కదా. అన్ని అన్నింటినీ ప్రజలు తిరస్కరించారు కదా. ప్రజలు chandrababu naidu నాయకత్వంలో తెలుగుదేశమే ఎన్టీఆర్ రాజకీయ వారసత్వం కలిగిన పార్టీ అని ఎన్టీఆర్ రాజకీయ వారసులుగా chandrababu naidu ని తేల్చారు. అల్టిమేట్గా ప్రజాక్షేత్రంలో ప్రజలే తెలుస్తారు. రామారావు కూడా విమర్శించారు chandrababu naidu. ఎన్టీ రామారావు తీవ్రంగా తీవ్రంగా విమర్శించినా కూడా ఎన్టీఆర్ రాజకీయ వారసత్వం chandrababu naiduకే దక్కింది. అంటే తన రాజకీయ వారసత్వం chandrababu naidu కాడు అని రామారావు చెప్పినా ప్రజలు లేదు లేదు chandrababu naidu మీ రాజకీయ వారసత్వం అని చెప్పారు కదా. అంత క్లియర్గా ప్రజలే తీర్పు చెప్పారు కదా. సో అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో రాజకీయ వారసత్వాన్ని నిర్ణయించేది ప్రజలు. ప్రజలు నిర్ణయించే రాజకీయ వారసత్వాన్ని నాయకులు ప్రకటించినా ఏమీ కాదు. అల్టిమేట్గా పీపుల్ have to decide కదా. సో ప్రజలు ఎవరిని నిర్ణయిస్తారనేది మనం చూడాలి. ఇప్పుడు ఇందిరాగాంధీ రాజకీయ వారసత్వం ఎవరికి వచ్చింది? రాహుల్ గాంధీకి వచ్చింది తప్ప వరుణ్ ఫిరోజ్ గాంధీకి రాలేదు కదా. ఇద్దరు కూడా మనవల్లే, ఇద్దరు కొడుకు కొడుకులే. కానీ రాజకీయాల్లో ప్రజలే ఫైనల్గా నిర్ణయిస్తారు. నాయకులు ప్రతిపాదించవచ్చు కానీ నిర్ణయించేది మాత్రం ప్రజలే. ఇప్పుడు మీకు తమ కరుణానిధి రాజకీయ వారసత్వం స్టాలిన్ అని తమిళ ప్రజలు నిర్ణయించారు, అళగిరిని నిర్ణయించలే కదా. ఇప్పుడు దేవగౌడ రాజకీయ వారసత్వం కుమారస్వామి అని తేల్చారు, రేవన్న బీవన్న తేలలే కదా. అందువల్ల అల్టిమేట్గా రాజకీయ వారసత్వం తేల్ తేలే తేల్చేది ప్రజలే. ఇప్పటి వరకు ప్రజలు స్పష్టంగా తీర్పు చెప్పింది జగన్మోహన్ రెడ్డిని. రెండు వేల జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి మరణించి ఇన్నేళ్ళైన తర్వాత కూడా ఇప్పుడు అడుగుతున్న రాజకీయ వారసత్వం గురించి. ఇప్పటిదాకా అంతకుముందు రాజన్న బిడ్డను జగనన్న బాణము అని చెప్పారు కదా షర్మిల, అది అయిపోయి తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టుకొని అన్న అయిపోయి పదేళ్ల తర్వాత నేనే వారసురాల్ని, జగన్ వారసులు కాదు అంటే ప్రజలు అంగీకరించాలి కదా. అల్టిమేట్గా ప్రజలు అంగీకరిస్తూ అవుతారు. సో అందువల్ల రాజశేఖర రెడ్డి ఆశయాల్ని ఎవరు ముందుకు తీసుకెళ్తున్నారు అనే దాంట్లో ఎవరి భావన వాళ్ళకు ఉండొచ్చు. వైసీపీ వాళ్ళ భావన వైసీపీకి ఉండొచ్చు, షర్మిల భావన షర్మిలకు ఉండొచ్చు. ఆ మాటకైతే లక్ష్మీపార్వతి అసలు రాజశేఖర రెడ్డి ఎన్టీఆర్ నిజమైన వారసుడు, రాజశేఖర రెడ్డి పాలన రామారావు పాలనకు వారసత్వం అని చెప్పారు. జనం ఒప్పుకున్నారా? జనం అంగీకరించారా? సో అందువల్ల తేల్చాల్సింది ప్రజలు. తమకు తాము సెల్ఫ్ సర్టిఫికేషన్ రాజకీయాల్లో పనిచేయదు. రాజకీయాల్లో ప్రజల సర్టిఫికేషనే కదా పనిచేయదు.